Welcome to Big Bang. This is Satish. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అన్ని వర్గాలను ఆకట్టుకునేందుకు పార్టీలు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఇందులో భాగంగానే పార్టీలు బీసీ జపం చేస్తున్నాయి. బీసీలపై కన్నేసిన టీడీపీ ఎన్నికల్లో బీసీ నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని భావిస్తోంది. కొత్త ఏడాది మొదటి వారంలో jayaho bc పేరుతో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయనుంది. అరవై రోజుల పాటు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అటు అధికార వైసీపీ సైతం బీసీలకు తామే న్యాయం చేశామని అంటోంది. ఇలా పార్టీలన్నీ బీసీలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నాయి. మరి బీసీలు వచ్చే ఎన్నికల్లో ఎవరి వైపు ఉండబోతున్నారు? దీనికి సంబంధించి బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న రవిచంద్రారెడ్డి గారు. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు గురుమూర్తి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ బీసీ jayaho bc కార్యక్రమానికి ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్నారు. రైట్ గురుమూర్తి గారు, ఈ jayaho bc కార్యక్రమం కాన్సెప్ట్ ఏంటి? ఆల్రెడీ బీసీలకు మేము పెద్ద ఎత్తున పెద్దపీట వేశాం, యాభైకి పైగా కార్పొరేషన్లు ఇచ్చాం, పదవుల్లో కూడా అదే తరహాగా అవకాశాలు కల్పిస్తున్నాం, చివరికి ఓసీ సీట్లలో కూడా బీసీలకు అవకాశం కల్పించామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది.
నమస్కారం అండి సతీష్ గారు.
నమస్తే సార్.
రవిచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా Ten TV ప్రేక్షకులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు.
సార్ నమస్తే సార్.
ఈ రోజున ఏదైతే వైసీపీ చెప్తా ఉందో నామినేట్ పదవుల్లో మేము రిజర్వేషన్ కల్పించామని, అదేవిధంగా ఓసీ సీట్లో మేము బీసీలకు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ బీసీలని బలిపీఠం ఎక్కిస్తా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నారు కదా, మొదటి నుంచి కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పమనండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళు వెనకబడి ఉన్నా కానీ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇవ్వమన్నప్పుడు ఈ ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లు అంటే అప్పుడు ఏర్పడినాయి. ఇవి నేను అడుగుతున్నా, ఈ రోజున మీరు బీసీ కార్పొరేషన్ ద్వారా ఎవరికైనా ఈ రాష్ట్రంలో ఒక రుణం ఇచ్చారా? యాభై ఐదు కార్పొరేషన్లు ప్రతిష్టాత్మకంగా పెట్టామన్నారు. కనీసం వాళ్ళకి జీతాలు ఇచ్చారు? రుణాల సంగతి పక్కన పెట్టండి, కనీసం వాళ్ళని గౌరవించారా? ఇది బీసీలను అవమానించడం కాదా? అదేమంటే మేము ప్రత్యేక చట్టం తెచ్చి బీసీలకి నామినేట్ పద్ధతుల్లో రిజర్వేషన్ ఇచ్చామన్నారు. నేను అడుగుతున్నా, తిరుమల తిరుపతి దేవస్థానం మీరు ఎవరికి ఇచ్చారు? టీటీడీ మరి అదేవిధంగా ఏపీఐఐసి ఎవరికి ఇచ్చారు? హౌసింగ్ ఎవరికి ఇచ్చారు? ఇలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్పొరేషన్ అన్ని ఒకే సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి తన సామాజిక వర్గానికి ఇప్పించుకున్నారు. మేము చెప్తా ఉన్నాం, టీటీడీ మేము ఆ రోజున కృష్ణ యాదవ్ గారికి ఇచ్చాం, తుడా చైర్మన్ గా నరసింహులు గారికి ఇచ్చాం, ఏపీఐసిసిగా మరి ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చాం. అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్ వర్ల రామయ్య గారికి ఇచ్చాం. అదేవిధంగా నీటిపారుదల శాఖ చైర్మన్ గా కేఈ ప్రభాకర్కి ఇచ్చాం. పోలీస్ హౌసింగ్ మరి నాగుల్ మీరా గారికి ఇచ్చాం. ఈ విధంగా ప్రతిష్టాత్మకమైనటువంటి నామినేట్ పదవులన్నీ ఆ రోజున మేము ఇవాళ మీరు ఏదైతే ఈ యొక్క యూనివర్సిటీలు ఉన్నాయో యూనివర్సిటీ
అంటే యాభైకి పైగా బీసీలకు మేము కార్పొరేషన్లు ఇచ్చాము అంటున్నారు అధికార వైసీపీ.
ఏమండి ఏమంటున్నారండి?
యాభైకి పైగా కార్పొరేషన్ పదవులు ఇచ్చామని. ఇప్పుడు బీసీలకు సంబంధించి, బీసీలు బీసీ ఉపకులాలకు సంబంధించి ఏ ఏ ప్రభుత్వం అయినా దేశంలో ఈ ఈ తరహా కార్పొరేషన్ ఏర్పాటు చేసింది అన్నది వైసీపీ వెర్షన్.
అవును ఇచ్చారు. ఎవరికి ఏమి ఇచ్చారు చెప్పమనండి. అవును యాభై ఐదు యాభై అవును యాభై ఐదు కార్పొరేషన్లు ఇచ్చారు. గతంలో లేవా? గతంలో ఎన్ని కార్పొరేషన్లు ఉండే? ఇరవై ఐదు కార్పొరేషన్లు ఉండే. గతంలో ఆ కార్పొరేషన్లకు ఇరవై ఐదు కార్పొరేషన్లు మేము వెయ్యి కోట్లు ఇచ్చాం. ఇవాళ మీరు ఎన్ని ఎంత ఎన్ని డబ్బులు ఇచ్చారో చెప్పాల్సిన బాధ్యత ఉంది, చెప్పమనండి. ఎవరికైనా ఒక్క రూపాయి ఒక్క బీసీలకి అదేమంటే నవరత్నాలు అని చెప్తారు. అంటే మాకు మాకు ప్రత్యేకంగా మేము బీసీలు అంటే వెనకబడిన వాళ్ళం కాబట్టి మాకు రావాల్సిన వాటాని ఇవాళ డెబ్బై ఐదు వేల కోట్ల నిధుల్ని దారి మళ్లించారు. ముప్పై సంక్షేమ పథకాలను రద్దు చేశారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, విదేశీ విద్యకి ఇంతవరకు దిక్కుమొక్కు లేదు. అదేవిధంగా ఉన్నత విద్యా శిక్షణను రద్దు చేశారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజున మేము పదహారు లక్షల మందికి ఇస్తే ఇవాళ పది లక్షల మందికి ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ విధంగా విద్యకు సంబంధించి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయో కొంత ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ను కూడా ఇవాళ మొత్తం అది తీసేశారు.
ఓకే
ఈ విధంగా మొత్తం స్కీమ్స్ అన్ని తీసి మేమేదో బీసీలను ఉద్ధరించామంటే ఎవరిని ఉద్ధరించారో, ఎవరికి ఇవ్వటానికి ఇవాళ మీరు చేస్తా ఉన్నారు?
ఓకే రైట్ గురుమూర్తి గారు గురుమూర్తి గారు మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
మరి ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్తామన్నాండి.
రవిచంద్ర రెడ్డి గారు, బీసీ jayaho bc అంటూ ఒక కార్యక్రమం తీసుకుంది తెలుగుదేశం పార్టీ జనవరి నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా.
ఇంకొక ముఖ్యమైన విషయం అండి.
అసలు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. బీసీల కోసం ప్రతిసారి చాలా నిజాయితీగా వ్యవహరించింది, ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని అటు టీడీపీ అధినేత chandrababu నాయుడు, అలాగే ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న nara lokesh కామెంట్స్ కూడా చూసాం. అంతకు మించి బీసీలకు ప్రత్యేక మేనిఫెస్టో ఒకటి, రెండోది దేశంలో ఎక్కడా లేనట్టుగా బీసీలకు సంబంధించి బీసీ అట్రాసిటీ యాక్ట్ తేబోతున్నామని స్వయంగా chandrababu నాయుడు ఒక ప్రకటన చేశారు.
సార్ నమస్తే అండి సతీష్ గారు, మీకు గురుమూర్తి గారికి అలాగే Ten TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్. సార్
సార్, ఇప్పుడు రాజకీయం కోసం ఆరోపణలు చేయటం అనేది పరిపాటి, కానీ jayaho bc అనే కార్యక్రమం యాక్చువల్గా గత ఎలక్షన్స్కి ముందు తీసుకున్న నినాదం, వైఎస్ఆర్సీపీ తీసుకున్న నినాదం. ఆఖరికి నినాదాలు కూడా కొరత ఏర్పడి, అంటే వేరే ఏ ఇతరితర నినాదం ఇచ్చినా కూడా అది ప్రజల్లోకి పోదని మేము గతంలో తీసుకుని సక్సెస్ఫుల్గా ఏదైతే బీసీలని మా వైపు తీసుకున్న తర్వాత వాళ్ళ కోసం మేము చేస్తామన్నవన్నీ చేశామో అదే భ్రమలో వాళ్ళని ఉంచడానికి, తిరిగి వాళ్ళ వైపుకి వాళ్ళని రాబట్టుకోవడానికి మేము తీసుకున్న కార్యక్రమం jayaho bc అనే కార్యక్రమాన్ని యథాతథంగా మక్కికి మక్కి తీసుకొని దానికి మళ్ళీ అట్రాసిటీస్. ఇప్పుడు ఒక్కటి సార్, చిత్తశుద్ధి లేనిదే ఏది జరగదు.
Chandrababu నాయుడు గారికి బీసీల మీద అసలు ప్రేమ లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలు అంటే బ్యాక్ బోన్ క్యాస్ట్ అని ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. దాన్ని మేము ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీలో చూపిస్తున్నాం, ప్రతి దగ్గర చూపిస్తున్నాం. నామినేటెడ్ పోస్టులు కానీ మీరు చూడండి, ఎంపీలు మోపిదేవి గారు కానీ, లేకపోతే రాజ్యసభకు పంపించిన వాళ్ళు నామినేటెడ్ సార్, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, లేకపోతే ఆర్ కృష్ణయ్య గారు కానీ, సార్ గతంలో మన మస్తాన్ యాదవ్ గారు కానీ, మరి బీద బీద మస్తాన్ యాదవ్ గారు కానీ, మరి ఈ విధంగా మేము రాజ్యసభకే నలుగురు పేర్లు చెప్పాయి.
బీద మస్తాన్ రావు,
ఇప్పుడు సార్ రాజ్యసభలో కూర్చోబెడతాన్ని వర్లరామయ్య గారిని బ్రిడ్జ్ మీద ఆపేసి కనకమేడల రవీంద్రబాబుకి ఇచ్చుకొని, అదేమన్నా అంటే ఎస్సీలన్నా బీసీలన్నా ఆయన చులకనగా మాట్లాడుతూ chandrababu గారు బీసీలంటే బాబు క్యాస్ట్, వాళ్ళ ఉద్దేశంలో బీసీలు అంటే బాబు క్యాస్ట్, కానీ వాళ్ళు బ్యాక్ బోన్ క్యాస్ట్గా ఆయన ఏ రోజు భావించలా.
ఓకే,
సార్ నూట ముప్పై తొమ్మిది కులాలను మేము గుర్తించి గతంలో మేము తీసుకున్న jayaho bc కార్యక్రమం ద్వారా ఆ నూట ముప్పై తొమ్మిదిని యాభై ఆరుగా సింక్రనైజ్ చేసి మేము ఆ సింక్రనైజ్ చేసిన వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి వాళ్ళ గౌరవంతో పాటు చేయాల్సిన మేలంతా కూడా చేయడంతో పాటు ప్రతి నామినేటెడ్ పోస్ట్ నుంచి ప్రతి ఒక్క సార్ మేయర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, లేకపోతే మండల ప్రజా పరిషత్ చైర్మన్స్ కానీ అన్నిట్లో కార్పొరేషన్లో కూడా ప్రతి దగ్గర కూడా వాళ్ళని ముందు ముందుకు నడిపించడంతో పాటు అందరూ చదువుకోవాలి, ఉత్తమంగా కుల వృత్తులు చేసుకోవడానికి పరిమితం కాకూడదు.
ఓకే,
గతంలో తెలుగుదేశం పార్టీ చెప్పినట్టు ఆదరణ అనే స్కీము వాళ్ళు ప్రవేశపెట్టి చాకలి వృత్తులు చేసుకునే వాళ్ళకు ఇస్త్రీ పెట్టే, మంగలి వృత్తులు చేసుకునేదానికి వాళ్ళకు ఒక కిట్టు, లేకపోతే ఇలాంటి ఇచ్చి వాళ్ళని ఎప్పటికీ కూడా కుల వృత్తులకు పరిమితం చేయాలనుకున్న దుర్మార్గం chandrababu నాయుడు గారి ఆలోచన శైలి, తెలుగుదేశం యొక్క ఆచరణ ఆ విధంగా ఉండింది.
పనిముట్లు ఇచ్చారు. ఓకే,
మేము తీసుకున్న నిర్ణయాలతో రాజకీయంగా కానీ మరి ప్రతి ఒక్క విషయంలో కూడా బీసీలను అగ్రగాములుగా నిలుపుతూ బీసీ పక్షపాత పార్టీగా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా అగ్రకుల పేదలు అని చెప్పి ఏదైతే లైన్ తీసుకున్నారో YS Jaganmohan Reddy గారి దగ్గర కమిట్మెంట్ ఉంది.
okay okay
అందుకే చిత్తశుద్ధితో మేము చెప్పిన అమలు చేస్తున్నాం.
okay right రైట్ ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెంగల్రాయుడు గారు. చెంగల్రాయుడు గారు, jayaho bc అని ఎలా అంటారు? గతంలో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నినాదం, చివరికి మేము పెట్టుకున్న నినాదం పెట్టుకున్న టైటిల్ కూడా తెలుగుదేశం పార్టీ కాపీ చేసే పరిస్థితిలో ఉందంటున్నారు రవిచంద్ర రెడ్డి గారు.
మీకు రవిచంద్రారెడ్డి గారికి, మా గురుమూర్తి గారికి, టీవీ టెన్ ప్రేక్షకులు నమస్కారం అండి.
నమస్తే సార్.
మొట్టమొదటిసారిగా బలహీన వర్గాల గురించి మాట్లాడే అర్హత వైసీపీకి ఉందా లేదనేసారి ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేయాలా. ట్రెడిషనల్ ఓటు తెలుగుదేశానికి బీసీలు డే వన్ నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన నుంచి ఈరోజు పెద్ద పెద్ద నాయకులు ఇచ్చాపురం నుంచి అనంతపురం దాకా, ఆదిలాబాద్ నుంచి అనంతపురం దాకా బలహీన వర్గాల వాళ్ళు, బలహీన వర్గ నాయకులను తయారు చేసింది ఒక్క తెలుగుదేశం పార్టీ అన్నటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. రాజ్యసభ ఇచ్చారు, ఎలా ఇచ్చారో నాకు తెలుసు, వాళ్ళకు తెలుసు.
పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పనిచేశారా లేదనేది కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పటికే బలహీన వర్గాలకు ఈ బీసీ రిజర్వేషన్స్ ద్వారా మనకు చిత్తూరులో ఒక గాండ్లతను జిల్లా పరిషత్ చైర్మన్ అయినాడండి.
ఓకే.
కడపలో, చిత్తూరులో ఒక మంగలి అమ్మాయి జిల్లా పరిషత్ చైర్మన్ అయిందండి. నెల్లూరులో ఒక యాదవ్ జిల్లా పరిషత్ చైర్మన్ అయినారండి.
Sir.
Amendment Panchayati Raj act amendment తెచ్చిన తర్వాత బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత మనకు కర్నూలు నుంచి ముస్లిం మైనారిటీ అమ్మాయి మేయర్ అయిందండి. ఈ పదవులన్నీ ఎప్పుడు వచ్చినాయనేది ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలా మన రవిచంద్రారెడ్డి గారు. ఇప్పుడు కడపలో ఎప్పుడైనా సరే జిల్లా పరిషత్ చైర్మన్ ఒక గాండ్ల కులస్తుడు అయినటువంటి విషయాన్ని ఇప్పుడు మేయర్ కూడా ఆయనేననుకోండి, ఆ రిజర్వేషన్స్ ఉండిన దానివల్లనే వాళ్ళు అయినారన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. నెల్లూరు జిల్లాలో ఒక యాదవ్ అయినాడంటే జిల్లా పరిషత్ చైర్మన్ ఆ రిజర్వేషన్ వల్లనే. మీరు కార్పొరేషన్ క్రియేట్ చేశారంటున్నారు, నో డౌట్. కార్పొరేషన్లు క్రియేట్ చేసింది దేనికోసం? లోన్లు తెచ్చుకునేదానికి. కేంద్రం నుంచి రిజర్వ్ బ్యాంక్ నుంచి లోన్లు తెచ్చుకునేదానికి కార్పొరేషన్ క్రియేట్ చేశారు. లిక్కర్ కార్పొరేషన్ నుంచి మీరు ఎంత తెచ్చారు, ఒక పక్క రద్దు చేసినామని చెప్తున్నారు, రద్దు చేస్తున్న ఎలక్షన్ హామీ ఇచ్చారు.
ఓకే.
దాని మీద ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ మళ్ళీ పన్నెండు వేల కోట్లు సబ్జెక్టు కరెక్షన్ లోన్లు తెచ్చుకునే దానికి కార్పొరేషన్ క్రియేట్ చేశారు. కానీ ఇక్కడ వాళ్ళకి పెద్ద పీట వేద్దామని కాదు, బలహీన వర్గాల అభ్యున్నతికి సార్.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ వృత్తి పనిముట్లు ఇవ్వటం తప్పని మా రవిచంద్రారెడ్డి గారు చెప్తున్నారు. అక్కడ వాళ్ళ పని చేసుకొని వాళ్ళ బిడ్డలను చదివించుకొని పెద్దలు కావాలని చెప్పేసి పెద్ద పెద్ద మనసుతో చేసినటువంటి పని దాన్ని కూడా తప్పు పడితే సార్.
ఓకే.
వాళ్ళ కులవృత్తి చేసుకుంటూ వాళ్ళ బిడ్డలను బాగా చదివించుకుంటూ బిడ్డలు ఎదిగితే వీళ్ళకు ఉపయోగపడతారు అని వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు, విద్యాపరంగా కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ వీళ్ళ వృత్తి వీళ్ళు చేసుకోవాల్సిందే, వాళ్ళ బిడ్డలకు విద్య ద్వారా పదోన్నతి పొందాలని చెప్పేసి ప్రయత్నం చేసినటువంటిది సఫలీకృతమైనటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి సార్.
ఓకే. సార్.
దాన్ని ఎగతాళి చేయకూడదు.
ఓకే.
సాకలికి ఇస్త్రీ పెట్టి ఆ బట్టలకు కావాల్సిన సామగ్రి ఇస్తే, మంగలికి కావాల్సినటి మంగలికి ఇస్తే, ఇక్కడ వాళ్ళు వ్యాపారం బాగా జరిగితే బిడ్డలను బాగా చదివించుకుంటారు. ఈ ఉద్దేశం ఇచ్చింది తప్ప వేరేది కాదు.
ఓకే.
మీరు యాభై ఆరు కార్పొరేషన్లో యాభై ఆరు కార్పొరేషన్ కుర్చీలు కూడా ఇవ్వాలా మీరు?
ఆ చైర్మన్ కూర్చునేదానికి కుర్చీ లేదు, వాళ్ళకి జీతభత్యాలు లేదు. ఈ బీసీలకు మీరు ఏం చేశారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పేసి మీ ద్వారా నేను వాళ్ళని అడుగుతాను.
రైట్ రైట్ ఖచ్చితంగా నేను అడుగుతాను చెంగల్రెడ్డి గారు, చెంగల్రెడ్డి గారు నేను ఖచ్చితంగా అడుగుతాను రవిచంద్ర రెడ్డి గారిని. గురుమూర్తి గారు, అసలు ఓకే ఇప్పుడు రాజకీయ విమర్శలకు సంబంధించి గతంలో ఏం చేశారు ఏం చేశారన్న దానిపైన ఇటు చెంగల్రాయుడు గారు మాట్లాడుతున్నారు, రవిచంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీరు ఈ ప్రోగ్రామ్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి అసలు ఏం చేయబోతున్నారు సార్? జనవరి నాలుగున మీరు చేసే కార్యక్రమం ఎలా ఉండబోతుంది ఏంటి అసలు? మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి.
సరే, ఇప్పుడు పార్టీ పరంగా చేసే కార్యక్రమాలు
ఇప్పుడు రాష్ట్రంలో
చెంగల్రాయుడు గారు ఒక్క నిమిషం సార్.
రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా నిజం తెలియాలండి. ఇప్పుడు రవిచంద్రారెడ్డి గారు చెప్పాడు, jayaho bc అనే టైటిల్ మాదే అండి అని చెప్తున్నాడు.
Hundred percent hundred percent
అసలు ఇప్పుడు Rajahmundry రాజమండ్రిలో jayaho bc అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది మేము. మా తర్వాత ఏరూరులో పెట్టుకుని అదే టైటిల్ ఆళ్ళు పెట్టుకున్నారు. కావాలంటే ఛాలెంజ్ చేస్తా, ఇది కాదంటే కనుక నేను రాజకీయాల నుంచి మానేస్తా.
ఓకే,
jayaho bc title ఆళ్ళది ఎందుకు అయిందండి?
sir, వాళ్ళు బీసీ గర్జన అని పెట్టుకున్నారు, మేము jayaho bc అని పెట్టుకున్నాం.
బీసీ jayaho bc టైటిల్ తెలుగుదేశానికి
ఓకే
మీరు పెట్టుకున్నారు, మాకు మీరు పెట్టుకున్నారు,
కావాలంటే you can go to the library.
కాదు, అంతకంటే ముందు మేము
మీరు
అవును సార్,
పెట్టుకున్నది అది చూసి మీరు
పెట్టుకున్నారు,
వాళ్ళు బీసీ గర్జన అని
ఏలూరులో పెట్టుకున్నారు అంటున్నారు
మాది మీరు పెట్టుకున్నారు,
పెట్టుకున్నారు సార్, వాళ్ళు బీసీ గర్జన అని పెట్టుకున్నారు.
కార్యక్రమం పేరు.
మాది మీరు పెట్టుకున్నారు.
సబ్జెక్టు వాళ్ళు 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 కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కావాలంటే ఛాలెంజ్.
వాళ్ళు బీసీ గర్జన అని పెట్టుకున్నారు, jayaho bc అని మేము పెట్టుకున్నాం. ఈరోజు జయహో బీసీని హైజాక్ చేస్తే బీసీలందరూ వాళ్ళు వెంట వస్తారని ఏదైతే భ్రమల్లో ఉన్నారో
ఎవరు? అరే జయహో జై
అంటే గురుమూర్తి గారు ఛాలెంజ్ విసురుతున్నారు, మీ మీ టైటిల్ మీరు
ఛాలెంజ్ నేను చెప్తున్నా కదా సార్, ఛాలెంజ్ ఏముంది
ఎవడే జయహో బీసీ అనే
పెట్టుకోవట్లేదు, మా టైటిల్ మీరు పెట్టుకున్నారని.
సార్, మీడియా ముఖంగా ఛాలెంజ్ అని అనడం నాకు రెండు నిమిషాల పని,
jayaho bc.
Okay
అది కాదు విషయం. వాళ్ళు బీసీ గర్జన అని పెట్టుకున్నారు, మేము వాళ్ళని గౌరవించే విధంగా jayaho bc అంటే
సరే ఓకే Ravichandra Reddy గారు వదిలే
okay okay
back bone caste
వదిలేయండి.
right
అని మేము చెప్పాం.
ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు.
right right ఒక్క నిమిషం గురుమూర్తి గారు మాట్లాడండి.
ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు సరే ఎవరేంటి ఎవరేంటి అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ ఒకటే, స్థానిక సంస్థల్లో మొట్టమొదటిసారిగా ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ.
ఒక్క ఎంపీ ఎందుకు ఇవ్వలేదు అడగండి సార్.
అర్థమైంది? ఎంపీ ఎందుకు లేవు? రాజ్యసభ ఇవ్వలేదా? అలాంటి రాజ్ కుమార్ ఇది కాదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి దేవేందర్ గౌడ్ బీసీ కాదా? ఆ తర్వాత వరంగల్లో ఉన్నటువంటి గుండు సుధారాణి గారు బీసీ కాదా?
ఆంధ్రప్రదేశ్ అయిపోయింది.
ఎంతమంది బీసీలకి మీరు తెలియకపోతే హిస్టరీ తెలుసుకోండి. అంతేగాని బీసీలు ఎంపీలకి ఇవ్వలేదు. ఏ ఎస్ మచిలీపట్నం పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ సీట్ ఇవ్వాల. బీసీలకి మేమే సీట్ ఇచ్చాం. కొనకళ్ళ నారాయణరావు గారికి రెండు సార్లు ఎంపీ చేసి ఆ తర్వాత ప్యానల్ స్పీకర్ గా చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఏదో వాళ్ళేదో నలుగురికి ఇచ్చేసి ఇవాళ మేమేదో చేస్తున్నాం అంటున్నారు. మేము ఒకటే చెబుతున్నాం ఫైనల్ గా, ఇవాళ మేము పెట్టేటువంటి కార్యక్రమం రేపు నాలుగో తేదీ నుంచి చంద్రబాబు నాయుడు గారు jayaho bc కార్యక్రమం లాంచ్ చేస్తా ఉన్నారు.
ఓకే
ప్రతి గ్రామానికి వెళ్తాం మేము, ప్రతి ఇంటికి వెళ్తాము.
ఓకే
ఈ రోజున ఈ ప్రభుత్వం నోటిలో చెప్పడం, నోషాలతో ఎక్కిరించడం. వీళ్ళు బీసీలు చెప్తా ఉన్నారు, మా డెబ్బై ఐదు వేల కోట్ల నిధులు దారి మళ్లించారు, మాకు ప్రత్యేకంగా రావాల్సిన నిధులు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. యాభై ఐదు కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి కూడా ఎవరికి ప్రజలకు ఇవ్వలేదు. అదేమంటే నామినేట్ పదవులో రిజర్వేషన్ అంటారు. నిధులు విధులు ఉన్న పదవులేమో రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చి మరి ఏ
రాజ్యసభ సభ్యుల్లో మెజారిటీ బీసీలకే ఇచ్చామని మొత్తం పేర్లు చెప్తున్నారు. సుభాష్ చంద్రబోస్కి ఇచ్చాము, బీద మస్తాన్ రావుకి ఇచ్చాము, తర్వాత మోపిదేవి వెంకటరమణకి ఇచ్చాము,
అదే
ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చాము.
ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చాము.
are are Krishnaiah గారు సార్, ఇప్పుడు ఇప్పుడు రాజ్యసభ కానీ ఎంపీలు కానీ ఎవరి ప్రయారిటీ ప్రకారం వాళ్ళు ఇస్తారు.
ఇది మేము బీసీలకి ఇచ్చే ప్రియారిటీ.
మేము అంతకన్నా ఎక్కువ ఇచ్చాం.
సార్
మేము ఈ రోజు అడుగుతున్నాం, ఆయనే చెబుతున్నాడు నామినేటెడ్ పదవులు అంటున్నాడు కదా, నామినేటెడ్ పదవుల్లో టీటీడీ ఎందుకు ఇవ్వలేకపోయారు?
పేర్లు చెప్పమనండి సార్, పేర్లు చెప్పండి
okay
housing ఎందుకు ఇవ్వలేకపోయారు? ఏపీఐఐసి ఎందుకు ఇవ్వలేకపోయారు?
okay right right
చెప్పాలండి. police housing ఎందుకు ఇవ్వలేకపోయారు? వీళ్ళు కేవలం నిధులు విధులు ఉన్న పదవులు, అదేవిధంగా అధికార పదవులు ఉండే ఇవాళ
గురుమూర్తి గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అంటే యాభై ఆరు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కానీ వాటికి నిధులు లేవు, ఒక కుర్చీ లేదు, ఒక ఆఫీస్ లేదని చెంగల్రాయుడు గారు అంటున్నారు. అలాగే గురుమూర్తి గారు మే కీలకమైన కార్పొరేషన్లను ఒకే సామాజిక వర్గానికి ఇచ్చి అంతగా ప్రాధాన్యత లేని కార్పొరేషన్లని బీసీ కులాలు, బీసీ ఉపకులాలు పేరిట ఇచ్చారని మెన్షన్ చేస్తున్నారు.
సార్. ఇప్పుడు నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించడం అంటే chandrababu నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. మరీ ముఖ్యంగా నేను మళ్ళీ పదే పదే రీఇటరేట్ చేసి చెప్తున్నా, jayaho bc అనే నినాదం ఆ విధానం తీసుకొచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళకి ఏం పేర్లు పెట్టాలో దిక్కుదోచని స్థితిలో jayaho bc టైటిల్ని కూడా లాక్కుందామని ట్రై చేసి తద్వారా బీసీ ఓట్ల బ్యాంక్ మళ్ళీ మనకు వస్తుందని భ్రమల్లో ఏదైతే ఉన్నారో అది జరిగే పని కాదు. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, కొనకళ్ళ నారాయణ గారికి ఇచ్చింది పోటీ చేసే టికెట్. పోటీ చేయడం కష్టం, పోటీ చేస్తే గెలిస్తే గెలుస్తారు, లేకపోతే లేదు. కానీ నామినేటెడ్ డైరెక్ట్గా రాజ్యసభకు ఆరు సంవత్సరాలు ఖచ్చితంగా వెళ్తారు.
గెలిపించాం గెలిపించాం దమ్ముగా గెలిపించాం
మీరేంటండి గెలిపించేది? ఖచ్చితంగా పోటీ చేసేది అనేది ఒక రిస్క్. ఏ పార్టీ అయినా సరే మీరు గెలిపించడం ఏముంది, గెలిస్తే గెలుస్తారు, లేకపోతే ఓడతారు.
పర్లేదు చెప్తుంది, ఉంచండి.
కానీ రిస్క్ లేకుండా నామినేటెడ్ పోస్ట్లో ఆర్ కృష్ణయ్య గారు లాంటి బీసీ నాయకుడిని, మోపిదేవి గారి లాంటి మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని, మరి ముఖ్యంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వారిని, లేకపోతే మరి బీద మస్తాన్ రావు గారిని, ఇలా నలుగురిని బీసీలని మేము పంపిస్తే తూతు మంత్రంగా ఇచ్చే కార్పొరేషన్ల గురించి కార్పొరేషన్లకు ఏముంటుంది సార్?
ఓకే ఓకే అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా రాజ్యసభ ఇచ్చింది, అల్లాడి రాజకుమార్కి ఇచ్చింది, దేవేంద్ర గౌడ్కి ఇచ్చింది, గుండు సుధారానికి ఇచ్చింది.
ఒక అరవై వేలు జీతం కాదు కాదు సార్, ఒక రెండు రెండు కార్పొరేషన్ల గురించి చెప్తున్నారు వాళ్ళు సార్. వాళ్ళ ఉద్దేశం ఒకటే, బీసీలు అంటే బాబు క్యాస్ట్, బీసీలు ఓట్లు కావాలి, బాబు క్యాస్ట్ బాగుండాలి, బీసీలు బాగు బాగుండాలని వాళ్ళకి ఏరో లేదు, వాళ్ళకి వెన్నెముకగా చూడాలి వాళ్ళనన్న ధ్యేయం లేదు, వాళ్ళ ఓట్లు మాత్రం కావాలి, బాబు క్యాస్ట్ బాగుండాలి,
టీడీపీ నేత చెప్తున్న మాటలు. ఓకే ఓకే రైట్ రైట్ చెంగల్రాయుడు గారు చెంగల్రాయుడు గారు బీసీ అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ దృష్టిలో బీసీ అంటే బాబు క్యాస్టు, బీసీలు సమిధులే, బట్ బాబు క్యాస్ట్ బాబుయే బెటర్గా ఉండాలి, ఇదే వాళ్ళ లక్ష్యం అంటున్నారు రవిచంద్ర రెడ్డి గారు.
బాబు క్యాస్ట్.
చెంగల్రాయుడు గారు రైట్, మళ్ళీ చెంగల్రాయుడు గారితో మాట్లాడదాం. గురుమూర్తి గారు, గురు గురుమూర్తి గారు మీరు రవిచంద్ర రెడ్డి గారు కామెంట్స్ విన్నారు సార్, మీ కామెంట్ ఏంటి?
సార్. సతీష్ సతీష్ గారు, ఇప్పుడు రవిచంద్రారెడ్డి గారు చేసేటువంటి వాదనలో ఎక్కడ పసలేదు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, వీళ్ళు వచ్చిన తర్వాత ఎంతమంది బీసీని చంపారండి? వంద మంది బీసీని చంపారు.
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, చెప్పుకోవడానికి ఏం లేక ఇలాంటి దాడి కాదు.
అమర్నాథ్ గౌడ్ అమర్నాథ్ గౌడ్ ఒక చిన్న బిడ్డ. అయిపోయింది ఏముంది అయిపోయింది ఏముంది కాదండి.
ఇంకా మీరు మీరు ఇంకేం చెప్పుకోలేక మా మీద ఆరోపణలు, ఆ పేపర్లు రెండు చదవడం మానేయండి.
ఆగు రవిచంద్రారెడ్డి గారు, రవిచంద్రారెడ్డి ఆరోపణలు ఏంటి?
ఓకే ఓకే ఒక్క నిమిషం.
ఆరోపణ మా నిధులు ఎత్తుకెళ్ళిపోయి మా రిజర్వేషన్ నాశనం చేసి మా మా పిల్లల్ని చంపి మా బిడ్డలను చంపి ఇంకా ఏంటి పసలైన ఆరోపణలా? అంటే మా పిల్లలు చనిపోతాం పసలైన ఆరోపణలా? సిగ్గులేదు మాట్లాడటానికి, సిగ్గు
దో మీకన్నా పరుషంగా నేను
Right right right
చంపడానికి
మాట్లాడగలను గురుమూర్తి గారు.
గురుమూర్తి గారు, గురుమూర్తి గారు ఆ తరహా పదప్రయోగాలు వద్దులేండి.
భాష భాష మీద అదుపు నాకు అలవాటు కాబట్టి కంట్రోల్లో ఉన్న తప్పు కదా
సబ్జెక్ట్ సబ్జెక్ట్ లేదు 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 సబ్జెక్ట్కి పరిమితం అవుతాం. గురుమూర్తి గారు, గురుమూర్తి గారు
మీ మీ అదుపు నాకు తెలుసు, మీ అదుపు నాకు తెలుసు, మీ అదుపు నాకు. మరి మధ్యలో మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు?
right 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 okay okay మీరు మాట్లాడండి కానీ ఆ పదప్రయోగాలు దయచేసి వద్దు.
మా బిడ్డ, మా బీసీ బిడ్డ, మా బీసీ మా బీసీ బిడ్డ టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి బిడ్డని రేపల్లెలో ఎందుకు చంపాల్సి వచ్చిందండి? ఒక ఆడపిల్ల గురించి కంప్లైంట్ చేస్తే ఎవరు చంపింది ఎవరండి?
సార్? నారాయణ స్కూళ్ళల్లో ఎంతమంది చచ్చిపోతే వీళ్ళు అసలు స్పందించారా సార్?
ఇదే
నారాయణ స్కూళ్ళలో ఆత్మహత్యలు చేసుకుంటే వీళ్ళు స్పందించారా సార్?
మీరు ఆగండి, నేను మాట్లాడేటప్పుడు మీరు ఆగండి, మీరు నేను మాట్లాడేటప్పుడు మీరు ఆగండి,
వీళ్ళకి అసలు బీసీల మీద ప్రేమ ఉందా?
ఓకే
నేను మాట్లాడేటప్పుడు మీరు ఆగండి.
కానీ బీసీలని ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకోవాలి, బీసీలని ఓటు బ్యాంక్గా వాడుకోవాలి,
సిగ్గు సెలవు లేకుండా మాట్లాడతావు నువ్వు, నీ దగ్గర సిగ్గు సెలవు ఉండదు. డిబేట్లోకి వచ్చే దమ్ము
right
బాబు క్యాస్ట్ని బాగు చేసుకోవాలి.
ధైర్యంగా మాట్లాడటం నేర్చుకో,
right right right
ఇదే వీళ్ళ నినాదం, విధానం.
దమ్ము ధైర్యంగా మాట్లాడటం నేర్చుకోవాలి, సిగ్గు సెలవు లేకుండా కాదు.
right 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 right
వీళ్ళంటే బీసీలు ఉద్ధరించారంట, మేమేమన్నా
కాదు, బాబు క్యాస్ట్
right right Gurumurthy గారు,
బీసీలకి రాజ్యసభ సభ్యులుగా?
కాదండి బీసీ అంటే, బాబు క్యాస్ట్
గురుమూర్తి గారు ఓకే ఓకే
సారీ,
కాదండి బీసీ అంటే. మీరు ఎందుకు ఆ విధంగా బాబు క్యాస్ట్ని ఉద్ధరించడానికి బీసీల ఓట్లు ట్రాన్స్ఫర్ చేయించాలని
అవును అవును, ఇవాళ మొత్తం చాలా
right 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 Gurumurthy గారు, గురుమూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క
పట్టుదలతో ఉంటారు? బీసీలు మా వెంట ఉన్నారు, ఎస్సీలు,
సతీష్ గారు
నిమిషం లైన్లో ఉండండి సార్.
ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అందరూ
సతీష్ గారు సతీష్ గారు ఒకటే,
గురుమూర్తి గారు, గురుమూర్తి గారు ఒక్క
మాతోనే ఉన్నారు.
సతీష్ గారు
నిమిషం లైన్లో ఉండండి సార్.
మీరు ఎన్ని చెప్పినా నమ్మరు.
చెప్పాలండి, ఇవాళ సలహాదారులు అందరూ ఎవరో?
గురుమూర్తి గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి sir.
ఇవాళ రెడ్డి సామాజిక వర్గం కాదా?
బాబుకి క్యాస్ట్ పిచ్చి,
రెడ్డి సామాజిక వర్గం కాదా? వీళ్ళ సలహాదారులందరూ చెప్పండి, నామినేట్
బాబు క్యాస్ట్ పిచ్చోడు.
Okay okay
పదవులందరూ రెడ్డి సామాజిక వర్గం కాదా? అసలు ఇవాళ ఐదు ముక్కలుగా చేసి ఐదు రెడ్డి సామంతరాజులు పరిపాలిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎవరైనా ఒక మంత్రి పరిపాలిస్తున్నాడా?
ఐదు మందికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంలో భాగంగా
చెప్పండి, ఐదు రెడ్డి సామంతరాజులు పరిపాలిస్తున్నాడు.
okay
ఇంత సిగ్గు తెరువు లేకుండా మాట్లాడుతున్నారు.
సామాజిక న్యాయంలో భాగంగా sir OC సీట్లలో
right right right
వంద మందిని చంపారు, వంద మంది మా బిడ్డలను చంపారు.
బీసీలకు టికెట్లు ఇచ్చి గెలిపించిన పార్టీ వైఎస్ఆర్సీపీ.
right right Gurumurthy గారు, గురుమూర్తి గారు, గురుమూర్తి గారు, ఆ గురుమూర్తి గారు, గురుమూర్తి గారు రైట్ రైట్ గురుమూర్తి గారు, గురు గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే సార్ గురుమూర్తి గారు నా ప్రశ్న వినండి సార్, గురుమూర్తి గారు నా ప్రశ్న వినండి సార్, గురుమూర్తి గారు నా ప్రశ్న వినండి.
ఏ వైఎస్ఆర్సీపీ పార్టీ? వంద మందిని చంపిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, వంద మందిని చంపిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మా శవాల పునాదుల మీద వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
మేము బీసీలకి పెద్దపీట వేస్తున్నాం అనటానికి ఉదాహరణ ఏంటంటే, ఓసీ స్థానాల్లో కూడా ఓసీ అభ్యర్థులను పక్కన పెట్టి బీసీలకు మేము అవకాశాలు ఇస్తున్నామని.
చెప్పండి సార్.
ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మార్పులు కూడా మనం చూసాం. మార్పులకు సంబంధించి ఆ పార్టీ చెప్తున్నమాట, ఓసీ స్థానాల్లో మేము బీసీ అభ్యర్థులను పెడుతున్నాము, ఇది మాకు బీసీలపై ఉన్న చిత్తశుద్ధి అనేది ఆ పార్టీ ఇస్తున్న వివరణ.
మేము ఛాలెంజ్ విసురుతున్నాం, నెక్స్ట్ ఎలక్షన్లో కూడా అదే జరగబోతోంది, మేము
సార్ పెట్ట
Sir yes sir
అదే చేయబోతున్నాం. మీకు అంత దమ్ముంటే మాతో పోటీ పడండి.
మీరు ఏం చేసినా, మీరు తలకిందులే తపస్సు చేసినా మీకు పది సీట్లు రావు.
right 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 నేను అడిగాను.
మీరు తలకిందులే తపస్సు చేసినా పది సీట్లు
చిలక జోస్యాలు చెప్పుకోండి,
Right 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 okay okay
రావు.
చెట్టు కింద కూర్చోండి. ఇంకా రాబోయే రోజుల్లో అదే
Gurumurthy గారు ఒక్క నిమిషం,
మీరు తల్ల కిందులే తపస్సు చేయండి, మీరు
పరిస్థితి కాదు.
గురుమూర్తి గారు ఒక్క నిమిషం,
చిలక జోస్యాలు
తల్ల కిందులే
ఒక్క నిమిషం, ఒక్కొక్కరికి
చెప్పుకోండి,
తపస్సు చేసినా పది సీట్లు
మాట్లాడదాం.
చెట్టు కింద కూర్చోండి.
రావు.
రాబోయే రోజుల్లో మీ పరిస్థితి టోటల్గా దివాలా తీసిన పార్టీ.
గురుమూర్తి గారు, గురుమూర్తి గారు ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారో రేపు పొద్దున ప్రజలు డిసైడ్ చేస్తారు. మూడు నెలలు అంతా తేలిపోతుంది, అది అంతా తేలిపోతుంది.
ఎస్, అది కరెక్ట్ సార్. ఎవరు ఒకటే సతీష్ గారు, సతీష్ గారు ఒకటేనండి
నేను అడుగుతున్నది మీకు స్ట్రైట్గా ఒక్కటే, మీ స్ట్రైట్గా ఒక్కటే, బీసీల పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఓసీ స్థానాల్లో బీసీ అభ్యర్థులను మేము రంగంలో దించుతున్నాము, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట.
మేము సిద్ధంగా ఉన్నాం.
సార్. గతంలో నేను ఇందాక కూడా చెప్పా, ఎవరు ఇవ్వని స్థానాల్లో కూడా మచిలీపట్నం పార్లమెంట్ లో బీసీలకు ఫస్ట్ మేము ఇచ్చాం. అట్లాగే రేపు కూడా ఇస్తాం. వీళ్ళు ఇప్పుడు ఏదో ఇవాళ మరి రామకృష్ణారెడ్డి గారికి మంగళగిరిలో రెండు సార్లు మరి బీసీకి ఇవ్వబోయారు, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఓడిపోతున్నారు అని ఇస్తున్నారు, బలిపీఠం ఎక్కిస్తున్నారు బీసీలని. గెలిచేటప్పుడు ఇవాళ రేపు ఇమ్మన్నాడు కడప ఎంపీ ఇమ్మనండి, ఎందుకెవరు? కడప ఎంపీ ఎంపీ ఎందుకెవరు? బొత్స సత్యనారాయణ గారు సీట్ ఇమ్మనండి, ఎందుకెవరు?
మంగళగిరిలో మంగళగిరిలో మీరు కూడా బీసీకి ఇవ్వండి చేతైతే.
Botsa Satyanarayana B C A sir.
ఎవరు
కాదు, మంగళగిరిలో మీరు కూడా బీసీకి ఇవ్వండి,
Botsa Satyanarayana B C A. Botsa Satyanarayana B C A.
Pulivendula మీరు కూడా ఇవ్వండి, Pulivendula ఇవ్వండి, మీరు పులివెందుల ఇవ్వండి, మీరు పులివెందుల ఇవ్వండి, పులివెందుల ఇవ్వండి.
మీరు కూడా కుప్పం ఇవ్వండి, మీరు కూడా కుప్పం ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాం, అవసరమైతే ఇస్తాం.
Okay
బీసీల పార్టీ గుర్తుపెట్టుకో.
అవసరమైతే కాదు, ఓడిపోతారు కాబట్టి ఇస్తారు.
right.
ఆ దమ్ము మా దగ్గర ఉంది.
మీరు లెక్కలు వేసుకున్నారు నిన్ననే.
నీ దగ్గర దమ్ముందా? నీ దగ్గర దమ్ముందా సార్? ఇవాళ ఒకటేనండి నేను చెప్పేది, బీసీలకి మేము ఎవరైనా ఎక్కువ సీట్లు ఇస్తారో రేపు తెలిసిద్ది, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు తెలిసిద్ది.
చెప్పండి. ఖచ్చితంగా.
ఇవాళ మేము jayaho bc అనే కార్యక్రమం పెట్టింది. ఈ వైసీపీ ప్రభుత్వం మాయ మాటలతో మాకు రావాల్సిన నిధుల్ని, ప్రత్యేక నిధుల్ని రాకుండా మా ముప్పై సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసింది. ముప్పై మంది బీసీలని తోట చంద్రయ్య జై జగనన్నమంటే జై chandrababu అందు పేక కోశారు. ఇలాంటి సంఘటనలు కోకొలలు జరిగినాయి. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో విద్యాపరంగా ఇవాళ బిడ్డలకి పరిశ్రమలన్నీ కూడా పారిపోయినాయి, గంజాయికి అలవాటు పడిపోయారు. నేను ఈ మధ్యన గన్నవరం కేసులో, అక్రమ కేసులో పన్నెండు రోజులు జైలుకి వెళ్తే ఒక బ్యారక్ లో ముప్పై మంది ఉంటే అందుట్లో ఇరవై మంది గంజాయికి సంబంధించిన వాళ్ళే. అంటే ఈ రాష్ట్రంలో గంజాయి ఎంత విచ్చలవిడిగా ఉందో ఇవాళ ఉంది పరిస్థితులు తెలుస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ విషయాలు చెప్తాం.
Sir sir
తర్వాత వీళ్ళు పదవులు ఇచ్చామని చెబుతున్నారు కదా, ఏ రాజ్యసభ సభ్యులు మేము ఇవ్వలేదా? బీసీలకు ఇవ్వలేదా? బీసీలకు ఇవ్వకుండా మేము రాజ్యసభ లేకుండా చేసామా?
చెప్పండి, పేర్లు చెప్పండి, పేర్లు పేర్లు పేర్లు
ఆ పేర్లు దేవేంద్ర గౌడ్ ఎవరేంటి, గుండు సుధారాణి గారు ఎవరేంటి, అల్లాడి రాజ్ కుమార్ గారు ఎవరేంటి?
అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు మీకు.
రైట్
ఇప్పుడు ఆ రోజున మీది నిన్నకాక మొన్న వచ్చిన పార్టీ, ముఖ్యమంత్రి పదవి కోసం వచ్చిన పార్టీ, అర్థమైందా?
ఓకే
మీది ముఖ్యమంత్రి పదవి కోసం పుట్టిన party,
మీది ఎన్టీఆర్ నుంచి కొట్టేసిన party, మీది
right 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 right
ఎన్టీఆర్ను కొట్టేసిన పార్టీ కాదు,
ఎన్టీఆర్ నుంచి లాక్కున్న party,
right right right
తెలుగుదేశాన్ని నిలబెట్టిన
కబ్జా
Gurumurthy గారు గురుమూర్తి గారు
పార్టీ
పార్టీ.
గురుమూర్తి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకా ఆ చర్చలోకి వెళ్ళొద్దు.
chandrababu Naidu గారు. ఎన్నుపోటు పొడిచింది మీరు కాంగ్రెస్ పార్టీకి, మీ నాయకుడు ఎన్నుపోటు పొడిచాడు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం గురుమూర్తి గారు ఒక్క నిమిషం. రైట్ రైట్ రవిచంద్ర రెడ్డి గారు, స్పెసిఫిక్గా jayaho bc అని ఒక కార్యక్రమాన్ని ఆ పార్టీ తీసుకుంటుంది.
చెప్పండి సార్.
అదొక రాజకీయ పార్టీ, వాళ్ళు చెప్పుకున్న చెప్పుకుంటారు, మీరు చెప్పుకున్న చెప్పుకుంటారు. అయితే కొత్తగా వీళ్ళు చెప్తుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తొలిసారిగా ఏపీలో బీసీల రక్షణ కోసం ఒక చట్టం తేబోతున్నాము, అది మేనిఫెస్టోలో పెట్టబోతున్నాము అనేది ఒకటి. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎలా ఉందో బీసీ అట్రాసిటీ యాక్ట్ను మేము తేబోతున్నాము, ఇది ఎప్పుడూ లేదు చరిత్రలో అన్నది తెలుగుదేశం పార్టీ స్పెసిఫిక్గా చెప్తున్న అంశం ఒకటి. రెండోది, గతంలో వ్యవసాయానికి కానీ ఇంకా వేరే వాటికి ప్రత్యేకంగా మేనిఫెస్టోలు పెట్టేవారు. ఈసారి మేము బీసీలకి వాళ్ళ అభ్యున్నతి కోసం ప్రత్యేకంగా ఒక వేరే మేనిఫెస్టో ప్రకటించబోతున్నాం అంటున్నారు.
సార్, ఇప్పుడు సాంప్రదాయకంగా ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి బీసీలు కొంత అనుకూలత తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అయిన మాట వాస్తవం.
వాస్తవం.
ఎస్సీ ఎస్టీలు మైనారిటీలు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ, తదనుగుణంగా వైఎస్ఆర్సీ పార్టీకి వచ్చిన మాట వాస్తవం.
అవును.
రెండు వేల పద్నాలుగులో బీసీలు అంతగా మాతో వెంట నడవలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి నిజమైంది అనేది తోకలు కత్తిరిస్తా, మీ అంతు చూస్తా, మీ లెక్కలు తేలుస్తా అని chandrababu Naidu గారు ప్రతి దానికి ఎప్పుడైతే దబాయించడం మొదలుపెట్టాడో, వాళ్ళని బెదిరించడం మొదలుపెట్టాడో, అదే టైంలో మేము jayaho bc నినాదంతో వాళ్ళకు ఒక భరోసా కల్పించాం, బ్యాక్ బోన్ క్యాస్ట్గా మేము గుర్తించాము అని చెప్పి వాళ్ళకి ఆ నమ్మకం కల్పించాం.
ఓకే.
నూట ముప్పై తొమ్మిది కులాలని గుర్తించాం, వాటిని సెంట్రలైజ్ చేసి యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చాం. దాని ద్వారా నామినేటెడ్ పోస్టులు కానీ విధానపరమైన పదవుల్లో కానీ, ఓసీ సీట్లలో బీసీలకు సీట్లు ఇవ్వడం కానీ, అనేక కార్యక్రమాలతో పాటు ఎవిడెంట్గా నాలుగు రాజ్యసభ సీట్లు సార్, ఎవరు రాజకీయ పార్టీలో రాజ్యసభ సీట్లు మరి ఉపకులాలకి ఖచ్చితంగా కూడా వెనకబడ్డ కులాలకు కేటాయించిన దాఖలాలు గతంలో లేవు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్పిన మాటకి నిలబెట్టుకుంటూ వాళ్ళని మేము కాపాడుకుంటూ వాళ్ళని మమ్మల్ని మాలో మమేకం చేసుకొని కేవలం పనిముట్లు ఇవ్వడం కాకుండా వాళ్ళని జీవితంలో ఎదుగుదల వైపు నడిపించే కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టాం. ఈ రోజు బీసీలందరూ కూడా గంపగుత్తుగా వైఎస్ఆర్సీపీతోనే ఉన్నారు.
Okay.
SC, ST, BC, minority ప్రతి ఒక్క గ్రామంలో వైఎస్ఆర్సీపీతో ట్రావెల్ అవుతున్నారు.
Right
మనం దివాలా తీసామనే భయంలో బీసీల కోసం ఏదో ఒక అజెండా పెట్టాలని ఉత్తుత్త హామీలతో పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేయలేని కార్యక్రమాన్ని, చేయని కార్యక్రమాన్ని ఇది మా విధానం అని చెప్పి కొత్త మేనిఫెస్టో అని చెప్పి వాళ్ళని భ్రమింపజేసే కార్యక్రమం ఏదైతే పెడుతున్నారో దాన్ని వాళ్ళకి పూర్తిగా అర్థం చేసుకుంటారు, నమ్మరు.
right right right
ఎందుకంటే జీరో క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి chandrababu నాయుడు గారు, చెప్పాడంటే చేసే వ్యక్తి వైఎస్ Jaganmohan Reddy గారు.
right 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 thank you thank you Gurumurthy గారు, చెంగల్రాయుడు గారు, thank you Ravichandra Reddy గారు. మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎన్నికల వాతావరణం ప్రారంభమైంది. మరో మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అటు రాజకీయ వ్యూహాలు, అదే సందర్భంగా ఈ సామాజిక వర్గ ఈక్వేషన్స్, సోషల్ ఇంజనీరింగ్కి సంబంధించి పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ప్రధానంగా బీసీల పార్టీగా తెలుగుదేశం పార్టీకి గుర్తింపు ఉంది. ఖచ్చితంగా బీసీలు మాతోనే ఉన్నారని తెలుగుదేశం పార్టీ అంటుంది. బీసీల కోసం ప్రత్యేక మేనిఫెస్టో, అలాగే ఎప్పుడూ లేనట్టుగా దేశంలో బీసీ అట్రాసిటీ యాక్ట్ మేము తేబోతున్నామని అటు టీడీపీ ప్రకటించింది. నాలుగో తారీఖున jayaho bc అంటూ ప్రజల్లోకి వెళ్తుంది. కొత్తగా బీసీలకు టీడీపీ చేసేదేముంది, మేము ఆల్రెడీ యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చాము, బీసీల ఉన్నతికి సంబంధించి పూర్తిగా అవకాశాలు కల్పించాం, అలాగే ఓసీ సీట్లలో కూడా బీసీలకు అవకాశం ఇస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి సీన్ మారిపోయింది, బీసీలు మొత్తం మాతో ఉన్నారని వైసీపీ అంటుంది. ఏదేమైనా లార్జర్ నెంబర్లో ఉన్న బీసీ ఓట్ బ్యాంక్ను కొల్లగొట్టడానికి అటు ప్రతి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తోంది. మేము ఈ పథకాలు చేశామని వైసీపీ కూడా తన ప్రయత్నం తాను చేస్తుంది. చూద్దాం మరి ఆంధ్రప్రదేశ్లో బీసీలు ఎటువైపు నిలుస్తారు.